Nonsense. What Mister Renault car?
ఓ తెక్కు దిక్కుల డొక్కుకారు కుమారి గారు ఏమని వక్కాణించినారు?
ఏమిటి నాది డొక్కు కారా? రెనాల్ట్ కార్ అంటే ఏమిటి పెద్ద గొప్ప? I say do you know manner?
<laughs> నాకు తెలుసునని నీకు తెలియదు, కానీ నీకు తెలియదని నాకు తెలుసు. అది నీకు తెలుసా?
వాట్ తెలుసు తెలుసు ఈ chatter box. What do you know?
నిన్ను తెలుసు, నీకున్న వన్నె తెలుసు, వన్నెదేరిన నీ దూర వయసు తెలుసు.
Shut up mister, take back your car. వెనక్కి తీ.
ముందైన వెనకైన ముద్దుగుమ్మల కందగించును. ఇన్నాళ్లుగా మన జాతకాన లేదు వెనుదీయుటన్నది, ఈనాడు రాదు, ఇక ముందు రాబోదు.
చూడు మిస్టర్, నీ అలవాట్లు నీ ఇంట్లో, not here. ఇది నీ గ్రాండ్ ఫాదర్స్ ప్రాపర్టీ కాదు, ఇది public road. Do you know traffic rules? Do you know car driving?
కారైననేమి కుర్రకారైననేమి నడిపించి పొగరణిగించగలను.
You fool idiot! Oh, you fool idiot scoundrel! Take back your car! Take back!
Durga, ఏమిటి గొడవ? అన్నయ్య నువ్వా? ఏమిటి నడివీధి భాగవతం?
భాగవతం కాదమ్మా, కలాపం, భామాకలాపం, సత్యభామా కలాపం.
ఈ రౌడీ నన్నే అంటానికి నీకు సిగ్గులేదు?
సిగ్గెందుకు? నిజంగా అన్నయ్యే మా పెనతని కొడుకు. ఆ సరే గాని ఇంతకీ అసలు గొడవ ఏమిటి?
చూడవే, తనకేదో పెద్ద లేటెస్ట్ రెనాల్ట్ కారు ఉందని తిన్నగా తీసుకొచ్చి ఎదురుగా ఆపాడు. వెనక్కి తీయమంటే తీడు.
తమరేల వెనక్కు తీయరో దయచేసి తెలుపండి. మీ కారుకు రివర్స్ గేరు లేదా, లేక రివర్స్ చేయడం మీకు చేత కాదా?
అన్నయ్య, ఎంతైనా ఆడపిల్ల.
ఆడపిల్ల? ఓహో, నువ్వు చెబుతున్నావు కనుక నమ్మాలి.
చూడవే ఎలా మాట్లాడుతున్నాడో చూడు.
అన్నయ్య, నువ్వే కాస్త సర్దుకో, నా మాట వినవు.
వినుదను చెల్లి, వినుదను. నీవు చెబుతున్నావు కనుక వినుదను. చెల్లెమ్మ చెప్పినది కనుక పోలిస్తున్నాను. అటు చూడుము, నో ఎంట్రీ. దయచేసి ఇంకెప్పుడు తప్పుదారిని రావద్దు, వచ్చి దబాయించవద్దు. Tata, bye bye, cheerio.
తల్లి దుర్గా, దారి క్లియర్ అయింది, మనసు కూడా క్లియర్ చేసుకుని ఇక దయచేయి.
Thanks తల్లి, చాలా thanks.
Welcome.
Hi Durga. Hello. Hello.
ఏమ్మా, ఏదో పెద్ద కబుర్లు చెప్పావు, అటు చూడు.
Evergreen hero Prasad.
ఏమిటే మీ అన్నయ్య ఏమైనా చెరుకు ముక్క లేక బెల్లం ముక్క అలా ఈగలా ముసురుకుంటారేమిటి?
ఒక్కసారి రుచి చూసావంటే నీకే తెలుస్తుంది, నువ్వు అలాగే ముసురుకుంటావు.
అవును.
ప్రసాద్, ఎప్పుడు ఆడవాళ్లే గాని మగవాళ్ళ సంగతి అవసరం లేదట్రా.
అరే వాళ్ళు అందంగా ఉంటే ఎలాగరా మాట్లాడకుండా.
సెక్సరే ఉందండి కళ్ళల్లో.
ఆ ఏమిటో ఏముందో ఏమో.
ఒరే ప్రసాద్, మళ్ళీ ఎప్పుడు రా నీ నాటక ప్రదర్శన?
రేపే ప్రిన్సిపాల్ గారిని పిలవడానికి వచ్చాను.
ప్రసాద్, సారీ, ప్రిన్సిపాల్ పిలవమని నాతో చెప్పావు కదరా?
ఓ అవును.
మరి ఇప్పుడు నువ్వు కలవడానికి వచ్చింది ఆడపిల్లనా ప్రిన్సిపాల్నా?
ఓహో, నీతో చెప్పిన సంగతి మర్చిపోయాను రా. సరే పిలిచావు కదా, okay, come on, bye bye.
అసలు ఈ కాలేజీకి మీ అన్నయ్యకి ఏమిటి సంబంధం?
He's an old student. ఏమిటి అలా తీసి పారేస్తున్నావు? ఇప్పటికీ మా అన్నయ్య గోల్డ్ స్టూడెంట్. కాలేజీకి ఈనాటికి ఏకైక హీరో ప్రసాద్ అంటే కాలేజ్ పిల్లలందరూ పడిచేస్తారు.
ఏమిటో అంత గొప్ప?
రేపు సాయంత్రం రా, చూపిస్తాను.
చూద్దాం.
ప్రసాద్ ప్రసాద్, ఆడిటోరియంలో ఎన్ని కడుపులు ముక్కలు చెక్కలయ్యాయో, చెక్కలు ముక్కలయ్యాయో. నవ్వు ఒకటే నవ్వు. నువ్వు నటశేఖరుడివి, నవ్వుల నట సామ్రాట్వి, హాస్యరస చక్రవర్తిరా, ఆంధ్రుల అల్లారు నవ్వుల జల్లివి.
నీ నటనకి మామూలు కంగ్రాచులేషన్స్ పనికిరావు Prasad. Congratulations.
Beautiful performance, very very good.
Hey,
Hearty congratulations, బ్రహ్మాండంగా ఉంది ప్రదర్శన.
thank you, thank you,
ప్రసాద్ గారు, కంగ్రాచులేషన్స్.
thank you. Hey Durgadevi గారా, దయచేయండి దయచేయండి. అభిషేకం, అభివందనాభిషేకం. ఆహాహా, ఏమి నటన, ఏమి నటన! ఇటువంటి నటన ఈ భూ ప్రపంచంలోనే లేదు, ఇక ముందు రాదు.
అలా అని మిమ్మల్ని పొగడాలనా మీ అభిప్రాయం?
అలా పొగడలేదనా మీ అభిప్రాయం? మీరు ఆడియన్స్ లో కూర్చుని నవ్వారు, ఆ నవ్వులే నాకు పొగడ్తలు. ఒకసారి దొంగ నవ్వు, ఇంకోసారి దోబూచులాడే నవ్వు, మరోసారి దాచుకున్న దాగని నవ్వు, కడుపు చక్కలయ్యే నవ్వు, కన్నీటి చుక్కలయ్యే నవ్వు. అదే నవ్వు. ఆ నవ్వులే అన్ని వేల కరతాళధ్వనుల్ని డామినేట్ చేసేసి.
Thanks for compliments. సెలవు. ఏమన్నారు?
అదే మీరేమిన్నారు?
అన్నది విన్నది ఒకటే అయినా మళ్ళీ అనిపించుకోవడానికేగా అడగడం. వెళ్ళొస్తానన్నయ్య. దుర్గాదేవి గారు దయచేయండి.
బ్యాలెన్స్ షీట్ చూశారా?
చూశాను. లాభం వచ్చినప్పుడు మింగల, నష్టం వచ్చినప్పుడు కక్కాల్సిందే.
భలేవారే మీరు, మేజర్ పార్ట్నర్ కాబట్టి చెప్పాలి కనుక చెప్పాను, అంతకంటే వేరే ఉద్దేశం ఏమీ లేదు.
రే మీరిద్దరు ఇటు రండి.
ఏం ప్రసాద్, రాత్రి నాటకంలో దంచేసావంటునే?
అవును డాడీ.
పాండురంగం గారు, ఒకడు అసలు పుత్రుడు, ఒకడు దత్తపుత్రుడు. వీడు మా అబ్బాయి మధు, వాడు మా వాడి ఫ్రెండ్ ప్రసాద్. ఇద్దరూ అతుక్కుపోయినట్టుంటారు లంబూ జంబుల్లాగా.
ఏం డాడీ, కృష్ణార్జున్లో ఉంటావంటే నష్టం ఏమిటి?
ఇప్పటి వరకు వచ్చిన నష్టం చాలేవాయ్. సరే, వీరు పాండురంగం గారని మన బిజినెస్ లో మేజర్ పార్ట్నర్.
అంతేకాదు మేనేజింగ్ డైరెక్టర్ని కూడా.
నమస్తే
Very good. మేమేదో మాట్లాడుకుంటున్నాం, మీరు పైకి వెళ్ళండి. కూర్చోండి కూర్చోండి. ఈ సంవత్సరం మా వాడికి పెళ్లి చేయాలనుకుంటున్నామండి.
శుభం.
అవును, మీకు పెళ్లిడికి వచ్చిన ఒక అమ్మాయి ఉందనుకుంటాను.
ఉందండి,
చాలా సంబంధాలు కూడా చూశారనుకుంటాను.
ఇంకా చూస్తూనే ఉన్నాం, కానీ ఏది కుదరటం లేదు. దేనికైనా టైం రావాలి కదండి.
వస్తుంది వస్తుంది. అది సరే, కంపెనీ నష్టంలో నా వాటా ఎంత పడుతుందంటారు?
దాదాపు రెండు లక్షలు పట్టచ్చు. కానీ ఈ ఏడాది మార్కెట్ చాలా బాగుంది. మీ రెండు లక్షలు భర్తీ చేశారంటే ఆరు మాసాలు తిరగకుండానే ఒకటికి నాలుగు రెట్లు లాభాన్ని కళ్ళ చూడొచ్చు.
నిజమే, కానీ రెండు లక్షలంటే.
పోనీ నెలాఖరికి సర్దండి.
అలాగే చూస్తాను.
మరి నేను వెళ్తానా?
మంచిది.
హే కృష్ణ, ప్రేమ కళా ప్రపూర్ణ, నీకు రోజుకో కొత్త గోపిక తగులుతుంది. వద్దనుకున్నా వంద గజాలకే ఓ అమ్మాయి నీ కంటపడుతుంది.
అర్జున, ఉన్నట్టుండి నీకు ఈ విషాదం ఎలా ఏర్పడెను?
లేక లేక ఒకే ఒక అమ్మాయిని ప్రేమించితిని. ఆ అమ్మాయి నన్ను కన్నెత్తేనూ చూచడం లేదు. ఏమి చేయమందు?
లెం, నిలబడు, విను. ప్రణయ భగవద్గీత ప్రథమాశ్వాసంలో శ్రీకృష్ణుడు వివరించిన రీతి. ఎప్పుడైనా అమ్మాయి నీకు ఎదురుపడినదా?
పడినది.
నీవేమి చేసేదివి?
చిచి, నేనేం చేయలేదు.
చిచ్చి, ఏమీ చేయలేకపోయినా నువ్వేమి పైకి వచ్చినవు? ఆ అమ్మాయి నిన్నెలా చూచును?
ఏం చేయాలో తెలియదు గురు.
శిక్ష నేను అభినయించి చూపెదను, గమనింపు. చూడు, ఆ అమ్మాయి ఇలా నడిచి వస్తుంది. ఆ అబ్బాయి అలా ఎదురుగుండా వస్తున్నాడు. అప్పుడు అమ్మాయి తలవంచుకు వెళ్ళిపోతుంది. అప్పుడు అబ్బాయి దగ్గరగా వచ్చి హలో అనాలి. అమ్మాయి తల వంచుకుంది కదా, తలెత్తి చూస్తుంది.
ఎలా చూస్తుందో, ఒకవేళ కోపంగా చూస్తానా?
కంగారు పడకూడదు. ఏమైనా సరే నీ చూపులు మాత్రం స్క్రూలు వేసి బిగించి అలాగే చూడు, చూస్తూనే ఉండు. అప్పుడు అమ్మాయి కంగారు పడుతుంది, తల వంచుకుంటుంది. అయినా సరే నువ్వు మాత్రం అలాగే చూస్తూ ఉండాలి. అప్పుడు అమ్మాయి తలెత్తుంది.
తలెత్తుతుందో చేయిస్తుందో చెంప చెల్లుమంటే.
అక్కడే టైమింగ్ కావాలి. అవకాశం ఆవిడకి ఇవ్వకుండా బ్యూటిఫుల్ ఐస్, లవ్లీ ఐస్ అంటూ ఆవిడ కళ్ళలోకే చూడు. అప్పుడు ఆ లవ్ వేవ్స్, ప్రేమ తరంగాలు నీ కళ్ళలో నుంచి ఆమె కళ్ళలోకి దూసుకుపోతాయి. అప్పుడు ఆవిడ ఒళ్ళు పులకరిస్తుంది, నిన్ను పలకరిస్తుంది.
నిజమా గురు?
ట్రై చేయి. ఇది మొదటి పాఠం.
తర్వాత పాఠం
ఇది ట్రై చేయి. ఇది సక్సెస్ఫుల్ అయ్యావంటే ఆ తర్వాత ప్రేమ పాఠాలన్నీ నువ్వే నాకు చెబుతావు.
Thank you Guru, thank you very much.
Wish you best of luck.
ఒక వ్యాపారంలో నష్టం వస్తే ఇంకో వ్యాపారంలో పూడ్చుకోవాలి.
ఇంకో వ్యాపారం మనకే ఉందండి.
ఈ రోజుల్లో పెళ్లి కూడా వ్యాపారమేనే.
పెళ్ళా? ఎవరికి, మీకా?
నువ్వుండగా నన్నెవరు చేసుకుంటారు? కానీ వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. చూసిపోయే వాళ్ళే కానీ చేసుకునే వాళ్ళు ఎవరు లేరు.
అవును, ఆ పిచ్చిదాన్ని ఎవరు చేసుకుంటారు?
పిచ్చేమిటే, ఇదేమన్నా అరిసే పిచ్చా కరిసే పిచ్చా? ఏదో అమాయకంగా పాతకాలపు మనిషిలా సంసారపక్షంగా ఉంటుంది. ఇదిగో చూడు, ఆ పాండురంగం గారి దగ్గర లక్షల లక్షల డబ్బు ములుగుతుంది. మనవాణ్ణి ఎలాగైనా ఒప్పించి ఆయనతో మనం సంబంధం కలుపుకున్నామంటే ఆ దొంగనాయాలు మన చేతుల్లో ఉంటాడు. మొత్తం వాడి నోట్లో నుంచి కక్కిస్తాను.
బాగుందండి, మీ వ్యాపారం కోసం వాడి మెడక ఆ పిచ్చిదాన్ని కట్టబెడతారా?
ఆ లేకపోతే ఇల్లు వాకిలు అమ్ముకుని నెత్తిన గుడ్డేసుకు పొమ్మంటావు.
కేవలం డబ్బు గురించి ఆలోచిస్తే మధు జీవితం అంతా నరకం అనుభవించాలి. పైగా ముందు తరాలు కూడా కోతి మూకలుగా పుడతారు. ఇది పెళ్లిన విషయంలో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం.
అబ్బా ఊరుకోవే.
నేను ఊరుకుంటే వాడు ఊరుకుంటాడా? వాడికి ఇష్ట ఇష్టాలుంటాయి.
ఏమైనా సరే వాడు ఇంతవరకు ప్రేమలో పడలేదు కదా.
ఏమో నాకేం తెలుసు.
పడ్డా పర్వాలేదు, ఈ ప్రేమలు గీమలు ఈ పప్పులు మన దగ్గర ఉడకవు. చేసుకోమంటే చేసుకోవాల్సిందే.
చేసుకోకపోతే
అప్పుడు చూద్దాంలే.
Hello miss.
అరే మీరా? ఏమిటి సైకిల్ మీద?
నేనా? Evening exercise.
Good.
ఏమిటి మీ కారు ఏమైనా తగరారు చేస్తుందా?
తకరారు కాదు, మొండికేసింది. అసలు స్టార్టే కావటం లేదండి.
ఏమిటి మీ కారు స్టార్ట్ కావడం లేదా? Very funny. అవునులే, మిస్ కదా, మిస్ కొడుతుందేమో. నేను ఒక చేయను.
అక్కడ చూడండి.
ఇది మిస్ కాదు, పెద్ద మిస్ అయింది. మీ కార్ రిపేర్ కావాలంటే మెకానిక్ రావాలి.
అయ్యో యాండి, ఒక చిన్న రిక్వెస్ట్. మీరేం అనుకోకపోతే మెకానిక్ షెడ్ వరకు దీన్ని నెట్టుకెళ్తారా?
ఓకే. ఏమిటి మెకానిక్ షెడ్ వరకు నేను నెట్టుకెళ్ళాలా? ఏమండి ఆ షెడ్ మీ పక్కనే ఉందనుకున్నారా? ఎనిమిది కిలోమీటర్లు, ఎయిట్ కిలోమీటర్స్ do you know?
మరి ఎలాగండి, నేను ఎలా ఇంటికి వెళ్తాం?
ఆపద్ధర్మంగా ఒక సలహా చెప్పనా?
చెప్పండి.
కార్ లాక్ చేసి కీ పాకెట్లో వేసి నా సైకిల్ ఎక్కండి, వెళ్ళిపోదాం.
ఏమిటి, నేను మీ సైకిల్ మీద ఎక్కాలా?
యా, వద్దులేండి వద్దులేండి, మీరు ఇక్కడే ఉండండి. ఏమండి ఒంటరిగా ఉన్నారు, మీకు మాట చెప్పనా?
చెప్పండి.
ఆ పైకి చూడండి.
ఏం కనిపిస్తున్నాయి?
మేఘాలు.
మేఘాలు కాసేపట్లో మబ్బులు అవుతాయి, ఉరుములు ఉరుగుతాయి, చిటపట చినుకులు పడుతూ ఉంటే చినుకులు పడతాయి, మీరు తడిసిపోతారు, ఒంటరిగా ఉండిపోతారు, ఓహో వణికిపోతారు. అప్పుడు ఇక్కడ ఎవ్వరు ఉండరు, మిమ్మల్ని కాపాడడానికి ఒక్కరు కూడా ఉండరు. ఏమండో ఇంకో మాట, ఇక్కడ దయ్యాలు భూతాలు అవి ఉన్నాయి. ఇది గండిపేట, జాగ్రత్త.
అయ్యో వద్దు, నేను మీతో సైకిల్ మీద వస్తాను.
వస్తారా?
వస్తాను నిజంగా.
నిజంగానా? ఏమండి, ఎందుకైనా మంచిది, నా నడుము పట్టుకోండి, బాగా కలుస్తాను.
మీరు వెళ్ళండి.
దగ్గరగా చూసారా, వర్షం వచ్చేసింది.
అయ్యో
చూసారా, వణికిపోతున్నారు. I'm sorry, I'm sorry.
అయ్యో అబ్బా,
చూసారా, మీ కారు తీసుకొట్టినట్టే మా బైక్ కూడా తీసుకొట్టింది.
ఇదెక్కడ గొడవండి? అబ్బా,
రండి, ఎక్కుతారా?
నేను అప్పుడే చెప్పాను సైకిల్ ఎక్కనని. నా కర్మ కర్మ.